ఈ నెల ఒకటి నుంచి మూడో తారీఖు వరకు విశాఖపట్నంలో జరిగిన సిపిఐ రాష్ట్ర సమితి కార్యవర్గ సమావేశాలలో పార్టీ గతంలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి విషయాలను సమీక్ష చేసి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను ప్రకటించింది అందులో ప్రధానంగా ఎన్నికల్లో మన జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి డబల్ ఇంజన్ సర్కారు దేశంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాయనేటువంటిది అందులో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడానికి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి సపోర్ట్ ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు బీహార్లో నితీష్ కుమార్ల సపోర్ట్తో ఇవాళ ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వచ్చింది ఈ సందర్భంగానైనా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సపోర్టుతో ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో డబల్ ఇంజన్ సర్కార్ నేతృత్వంలో కేంద్రంలో బీజేపీ అనుసరించేటటువంటి ప్రజా వ్యతిరేక చర్యలు అందులో ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కావచ్చు బ్యాంకుల ప్రైవేటీకరణ కావచ్చు ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా ప్రైవేటు పరం చేసేటువంటి అంశం కావచ్చు సాగు చట్టాల విషయం కావచ్చు కనీసం మద్దతు ధర చట్టం కావచ్చు లేకపోతే కార్మికులకు వ్యతిరేకమైనటువంటి ఫోర్ కోర్ట్స్కు సంబంధించినటువంటి యాక్ట్స్ కావచ్చు ప్రజా వ్యతిరేకమైనటువంటి చర్యల విషయంలో సీఏఏ ఎన్ఆర్సీ ఎన్పిఆర్ విషయంలో కావచ్చు ఇటువంటి అంశాలలో కేంద్ర ప్రభుత్వం దుందుడుపుగా వ్యవహరిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దానికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది జాతీయ ప్రయోజనాలను దేశ ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అట్లా కాని పక్షంలో ఇండియా కూటమి సారథ్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సమాయత్తం కావాలన్నటువంటి ఆలోచన అందులో గతంలో స్వతహాగానే బీజేపీ అధికారంలో ఉన్నింది కాబట్టి చాలా విషయాలు ఎవరు కూడా అడగడానికి కూడా సాహసం చేసేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి అందులో గతంలో ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు లేకపోతే దేశ ప్రజల ప్రయోజనాలు పట్ట పట్టనటువంటి వ్యవహరించినటువంటి నేపథ్యంలో ఇవాళ చంద్రబాబు నాయుడు మీదనే ఆధారపడి నడుస్తూ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది జరగడానికి అవకాశం ఉంది ఆ క్రమంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా కావచ్చు వెనుకబడినటువంటి రాయలసీమ ఉత్తరాంధ్రలకు ప్రత్యేక ప్యాకేజీ కావచ్చు జాతీయ హోదా కలిగినటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అయ్యే పూర్తి వ్యయాన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా రాబట్టేటువంటి అంశం కావచ్చు రాజధాని నిర్మాణానికి అవసరమైన నిధులు కావచ్చు లేకపోతే ఆర్థిక లోటు పరిపూర్తి కావచ్చు విభజన హామీలకు సంబంధించి కడపలో ఉక్కు ఫ్యాక్టరీ లేకపోతే విద్యా వైద్య కేంద్రీయ సంస్థల ఏర్పాటు విషయాలలో అందులో అత్యంత కరువు పీడిత ప్రాంతాలైనటువంటి రాయలసీమ లాంటి ప్రాంతంలో పెండింగ్లో ఉన్నటువంటి గాలేరు నగరి హంద్రినివా తెలుగు రాజోల్ రిజర్వాయర్ నిర్మాణానికి అవసరమైనటువంటి నిధుల కేటాయింపు కావచ్చు లేకపోతే ఎన్నికల ముందర తీసుకొచ్చినటువంటి కృష్ణా జలాల కేటాయింపు పైన పునః సమీక్ష ఏదైతే తీసుకుని వచ్చి బ్రిజేష్ కుమార్కు కట్టబెట్టిందో దానిపైన పోరాటం చేసేటువంటి అంశం కావచ్చు ఇత్యాది అంశాలలో రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కాపాడడానికి చంద్రబాబు నాయుడు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్ర రాజధాని అమరావతిగా ప్రకటిస్తూ అసెంబ్లీ సాక్షిగా తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి కావలసినటువంటి హామీలు ఏవైతే ప్రకటించారో ఆ ప్రకటించినటువంటి హామీలన్నీ అమలు చేసుకోవడానికి ఇవాళ సరైనటువంటి అవకాశం ఈ సరైనటువంటి అవకాశాన్ని ఏమాత్రం చేజార్చుకున్నా కూడా తిరిగి రాదు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ వైపు ప్రయాణం చేయాలా ఆ వైపు ప్రయాణం చేయడానికి కావలసినటువంటి ప్రజాక్షేత్రంలో కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజా ఉద్యమానికి ఒత్తిడి తీసుకురావడానికి కావలసినటువంటి కార్యాచరణ ప్రకటించాలనేటువంటి ఆలోచన కూడా చేయడం జరిగింది దాంతోపాటు ఇవాళ కడప జిల్లా పర్యటన సందర్భంగా అధికారాన్ని కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా రెండోసారి ఈరోజు జిల్లా పర్యటన పెట్టుకున్నాడు నిన్నే పులివెందులకు వచ్చి ఈరోజు దర్బారు నిర్వహిస్తా ఉన్నాడు ప్రజా దర్బారు అనేటువంటిది నిర్వహించడము మంచిది అయినప్పటికీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు ఏం చేయగలిగినావు కడప జిల్లాకు సంబంధించినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ పెట్టగలిగినావా కడప బెంగళూరు రైల్వే మార్గం నిర్మించగలిగినావా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల విషయంలో ఏమన్నా పట్టించుకోగలిగినావా కనీసం కడప నగర సుందరీకరణ నీటి సమస్యను కూడా తీర్చలేకపోయినావు రహదారుల నిర్మాణం కమలాపురంలో బ్రిడ్జి కూలిపోయి రెండు సంవత్సరాలు దాటినా కూడా ఇంతవరకు పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ధ్వంసం అయిపోయినాయి ఎక్కడా చేసినటువంటి దాఖలాలు లేవు నీకు పొలిటికల్ లైఫ్ ఇస్తా ఉన్నటువంటి కడప జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల అధికారంలో ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య పట్టించుకోలే కడప జిల్లా ప్రజానికాన్ని గాలి వదిలేసినావు పూర్తిగా నీవు కేవలం మైను వైను శాండు ల్యాండు దీని మీద వచ్చేటువంటి ఆదాయం మీద ఉన్నంత శ్రద్ధ నువ్వు తాడేపల్లిలో కూర్చొని కలెక్షన్ మీద ఉన్నటువంటి శ్రద్ధ కడప జిల్లా ప్రజానికం మీద లేదు ఇప్పుడు వచ్చి ప్రజా దర్బారు పెట్టడం అంటే మళ్ళా కడప జిల్లా ప్రజానికాన్ని మోసం చేయడం మభ్యపెట్టడం తప్ప నువ్వు చేయగలిగింది ఏముంది అధికారంలో ఉన్నప్పుడు చేయలేనటువంటి వాడివి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత నువ్వు చేయగలిగేది ఏముంది నీకేమో కడప జిల్లాలో ఉన్నటువంటి వనరులు అన్నీ కావాలా గాలియర్ నగర్లో అంతర్భాగమైనటువంటి అంతో అంత పూర్తయితే దాంట్లో ఉన్న నీళ్ళన్నీ మీ మేనమామ చేపల చెరువులకు కావాలా నీ భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీకి కావాలా లేకపోతే వెంపల్లి దగ్గర ఉన్నటువంటి గుట్టల నుంచి మొదలుకు పెడితే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఊర్లకు ఊర్లు పంచుకొని మొత్తం గుట్టలు కొండలన్నీ తవ్వుకొని అమ్ముకొని ఇసుకని వదలరు మట్టిని వదలరు మైని వదలరు అన్నీ దోపిడీ చేసి ఇప్పుడు వచ్చి కడప జిల్లా ప్రజల పట్ల మమకారాలు ఉన్నట్లు అపారమైనటువంటి గౌరవం ఉన్నట్లు ఇవాళ మాట్లాడడం అంటే ఇది సరైనటువంటిది కాదు ఇప్పటికైనా మీ యొక్క వైఖరి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పైన రానున్నటువంటి రోజుల్లో నిజమైనటువంటి ప్రజా ఉద్యమాలకు సమాయత్తం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా